మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ చాలా చాలా tasty హెల్దీ pudina kothimeera pachadi. అయితే ఈ pudina కొత్తిమీర పచ్చడిని చాలా tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మనకి ఎందుకు ఆలస్యం, వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయడం చూసి ఈ tasty tasty pudina కొత్తిమీర పచ్చడిని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ tasty tasty కొత్తిమీర pudina chutney కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఇందులో జస్ట్ ఒక్క టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు పచ్చెనపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినప్పప్పు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో వేయించుకుందాం. చూసారు కదా, పప్పులన్నీ వేగి మంచి సువాసన వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని, జీలకర్రను కూడా జస్ట్ ఒక 30 సెకండ్ పాటు వేయించుకొని, అలాగే ఇవి చల్లారేంత లోపల మనం ఏం చేయాలంటే ఇందులోనే కొన్ని చింతపండు రెబ్బలు వేసుకొని వీటిని కూడా చక్కగా కలిపేసుకొని ఇవన్నీ ప్లేట్లోకి తీసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు, ఓకే, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత 2 pudina కట్టలు తీసుకొని ఈ విధంగా కట్ట మొత్తం ఒలుచుకొని ఆకుల్ని బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటన్నిటిని ఇందులో వేసుకుందాం. అలాగే ఒక కొత్తిమీర కట్టను కూడా తీసుకొని ఈ విధంగా తురుముని కొత్తిమీరని ఇందులో వేసుకుందాం. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు మగ్గనిద్దాం. చూడండి, 1 to 2 మినిట్స్లోనే చక్కగా మనకి pudina కొత్తిమీర మగ్గింది కదా. ఇందులోనే 5 పచ్చిమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వీటిని కూడా జస్ట్ 1 మినిట్ పాటు వేయించుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పప్పుల్ని ఇందులో వేసుకుందాం. వీటిని ముందుగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, మరీ ఫైన్ పౌడర్లా కాదు, అలాగని మరీ బరగ్గా కూడా కాదు, ఈ విధంగా. ఓకే, గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న pudina, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వీటన్నింటిని కూడా వేసుకుందాం. టేస్ట్కి సరిపడంత ఉప్పు, అలాగే జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు కారం. ఇది ఎందుకంటే కొంచెం పచ్చడికి అనేది మంచి కలర్ తేవటానికి. ఓకే, వీటిని కూడా లైట్గా కొంచెం అంత వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, సరే, మరీ జారుడుగా కాకుండా అలాగని మరీ ముద్దగా కాకుండా ఈ టెక్స్చర్లో ఉండాలి. ఓకే, ఇప్పుడు దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకుని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్ టెక్నిక్స్తో చాలా హెల్దీ అండ్ tasty కొత్తిమీర pudina chutney ని రెడీ చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి tasty tasty pudina కొత్తిమీర పచ్చడిని తయారు చేసుకుని ఇంటిల్లిపాది వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుని హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.